మనము కొన్నిసార్లు చాలా డల్గా, చాలా బాధలో ఉంటామండి. అది దేనివల్లన్నా అయ్యి ఉండొచ్చు. మనకి లైఫ్లో ఏదన్నా బ్యాడ్ ఇన్సిడెంట్ జరుగుండొచ్చు, లేదా ఎవరితోన్న గొడవ అయ్యి మనం బాధగా ఉండొచ్చు. మనం ఏ రీజన్ కన్నా మనము బాధపడుతున్నప్పుడు ఆ బాధ నుంచి మనము బయటపడడం ఎలా, దానికి కూడా మనకి మంచి రిజల్ట్ ఉందండి కలర్ థెరపీలో. మనం వాడేది ఓన్లీ ఒకే ఒక కలర్ అండి, పింక్ అండి. పింక్ అనగానే మనము ఇది అమ్మాయిల కలర్ అంటాం కదండి. అమ్మాయిలకి ఈ పింక్ ఎందుకు అంత ఇష్టము అన్నది ఇదే రీజన్ అండి. పింక్ చాలా మంచిగా ఉంచుతుందండి, హ్యాపీగా ఉంచుతుంది. అందుకోసం మనము పింక్ వాడతామండి. ఇదిగోండి, ఇక్కడ హార్ట్ లాగా పూర్తిగా ఇట్లా రాసుకోవచ్చండి. మొత్తం పింక్ వేసి ఒక యారో కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసుకోవచ్చు. లేదంటే పింక్ కలర్ వేసి దాని లోపల మన పేరుది స్టార్టింగ్ లెటర్ అంటే మొదటి అక్షరం అండి. ఇది నేను కూడా ట్రై చేస్తున్నానండి. ఇది నిజంగానే పనిచేస్తుందండి. మనం చాలా బాధలో ఉన్నప్పుడు మనము బయటపడడానికి ఈ పింక్ కలర్, అమ్మాయిల కలర్ ఖచ్చితంగా పనికొస్తుందండి. ఇది అందరూ ట్రై చేసి చూడొచ్చండి.